దళితులలో ఉన్న యాభై తొమ్మిది కులాలను ఏకం చేయడానికి దళిత లీడర్షిప్ ఫోరంను నేటి నుండి ప్రారంభించామని దళిత లీడర్స్ ఫోరం సభ్యుడు లిల్లె సురేష్ అన్నారు. నాంపల్లి సురవరం ప్రతాప్ రెడ్డి ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ రాష్ట్రంలోని దళితులు ఐక్యంగా ఉండాలని ఇలాంటి కార్యక్రమాలను చేపట్టడం జరిగిందని తెలిపారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని ప్రతి గ్రామ గ్రామానికి తీసుకెళ్లి వారి ఆశయాలను నెరవేర్చాలన్నారు. దళితులు రాజకీయాలలో రంగప్రవేశం చేసి తమ సత్తాను చాటాలని కోరారు. రాబోయే రోజుల్లో దళితులందరూ ఐక్యంగా కలిసి ఉంటేనే రాజ్యాంగాన్ని సాధించుకోవచ్చన్నారు.
రెండు వందల యాభై మంది, రెండు వందల యాభై ఊళ్ళు ఉంటాయి ఇంచుమించుగా. రెండు వందల యాభై ఊళ్ళు నీకు అర్థమై ఉండాలి, తెలవాలి నీకు ఓటర్లు. అవన్నీ ఏం తెలవకుండా నామినేషన్ వేస్తే డిపాజిట్ ఎట్లా వస్తుందన్నా? కాబట్టి నేనేమంటున్నానంటే రాజకీయాలు చేయదలుచుకుంటే మనకు రాజకీయ పంచాయతీ అది ఒకటి, రాజకీయ ఓట్లు ఎట్లా మనం ఓట్లను ఆర్గనైజ్ చేయాలో కన్వర్ట్ చేసుకోవాలో తెలవాలి. మన అన్నయ్య ఉన్నాడు సీనన్న, అరే జనాభా ఎక్కువ ఉంటే గెలువు రామని అన్నాడు. జనాభా కాదన్న, నాకు ఓట్లు ఓట్లు కన్వర్ట్ చేసుకోవాలి. ఆ జనాభా అంటే ఓట్లు అవి. కాబట్టి నేనే.
అండి, ఈ దళిత లీడర్షిప్ ఫోరం డిఎల్ఎఫ్ దాని టీంలో నేను కూడా ఒక సభ్యుణ్ణి. ఇది ప్రధానంగా ఇప్పుడున్నటువంటి దళిత జీవితంలో ఉన్నటువంటి ఏదైతే కొన్ని ఈ మధ్య వచ్చినటువంటి అపోహలు, అనుమానాలు, తర్వాత ఇంకా సంబంధించిన అనేక సమస్యలు, ఐడియాలజికల్ ఇష్యూస్, పొలిటికల్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వీటిని కొంచెం అధిగమించి వీటిని అడ్రస్ చేస్తూ ఈ యొక్క దళిత కులాలను యాభై తొమ్మిది కులాలని ఇక్కడ తెలంగాణలో వాళ్ళని ఐక్యం చేయాలనేటటువంటి ఒకటి, ఐక్యం చేయటం మాత్రమే కాకుండా కూడా వీళ్ళకి ఒకటి ఒక సామాజిక చైతన్యాన్ని కూడా ఒక సరైనటువంటి అంబేద్కర్ భావజాలంతో ఇవ్వాలని, అంబేద్కర్ని ఒక పక్క, తర్వాత మరొక పక్క రాజ్యాంగాన్ని, ఈ రెంటిని కూడా ఒక రెండు చేతులుగా రెండు కళ్ళగా దీన్ని దళితులకు అందించి ఆ వెలుగులో దళితుల్ని నడిపించాలని చెప్పేసి ఈ యొక్క దళిత లీడర్షిప్ ఫోరం అనేది ద్వారా మేము ప్రయత్నం చేస్తున్నాం. దీన్ని ఇక్కడ నుంచి ప్రారంభమైంది ఈ రోజున. దీన్ని మరీ ముందుగా విస్తృతంగా కూడా ప్రతి జిల్లాల్లో కూడా తీసుకెళ్లాలని, జిల్లాల ద్వారా తీసుకుపోయి అక్కడి నుంచి జిల్లా స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు కూడా దీన్ని తీసుకుపోయేసి దీన్ని బలోపేతం చేయాలని చెప్పేసి, తద్వారా దళితులు కూడా ఈ యొక్క రాజకీయ ప్రయాణంలో ఒక విశిష్టమైనటువంటి సిగ్నిఫికెంట్ పాత్రని.